karimnagar కిమ్స్ పీజీ కాలేజీలో కార్నివాల్ 2024 పేరుతో ఎంబీఏ విద్యార్థులకు గెట్ టుగెదర్ నిర్వహించారు. ఈ వేడుకలకు కాలేజీ యాజమాన్యం ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. కార్నివాల్ 2024 సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు చేపట్టిన కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆహుతులను ఆకట్టుకున్నాయి. అయితే ఈ కార్యక్రమంలోని కల్చరల్ ప్రోగ్రామ్స్ తో పాటుగా బిజినెస్ గురించి కూడా అవగాహన కల్పించామన్నారు కాలేజీ యాజమాన్యం. ఎంబీఏ యూనివర్సల్ సబ్జెక్ట్ అని, ఎంబీఏతో ప్రపంచవ్యాప్తంగా చాలా అవకాశాలు ఉన్నాయన్నారు. అవకాశాలు సద్వినియోగం చేసుకుని విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు.
ఎంబీఏ స్టూడెంట్స్ లోపల ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ గెట్ టుగెదర్ నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మనకి కల్చరల్ ప్రోగ్రామ్స్ మరియు బిజినెస్ గురించి అవగాహన కల్పించడం జరిగింది. దాని లోపల మనకి బిజినెస్ ఎవరైతే యంగ్ బడ్డింగ్ ఆంటర్ప్రినర్స్ ఉంటారో వాళ్ళకి ఎంబీఏ తర్వాత చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మనకి ఎంబీఏ కోర్స్ లోపల మనకి మెయిన్గా 3 కోర్సెస్ ఉండడం జరుగుతుంది. దాని లోపల ఫైనాన్స్ కానీ, హెచ్ఆర్ కానీ, మార్కెటింగ్ కానీ ఉండడం జరుగుతుంది. దీనిలో మనకు బేసికల్గా ఎంబీఏ పాస్ అయిన పిల్లలకి ఎంబీఏ అనేది యూనివర్సల్ సబ్జెక్ట్ కాబట్టి ప్రపంచం లోపల మనకి వాళ్ళకి చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎంబీఏ స్టూడెంట్ లేనిది ఒక ఆర్గనైజేషన్ అనేది నడవడం వీలు కాకుండా ఉంది ఇప్పుడు. కాబట్టి వీళ్ళకి ఎవరైతే ఆంటర్ప్రినర్స్గా చేయాలనుకుంటున్నారో, ఎవరైతే బడ్డింగ్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి మేము కాలేజ్ తరపున టీ హబ్ విజిట్ కూడా ప్లాన్ చేస్తున్నాం ఇంకో 2 మంత్స్ లోపల.